అనవసరంగా కాంగ్రెస్ పార్టీ నాయకులను నోరు జారి తిట్టి నవ్వుల పాలు కాకు, మాతోటి తిట్లు తినకు, మళ్ళా ఉల్టా తినకు. అది నీ పేకే మంచిది కాదు. అది నువ్వు ఏదో స్టేచర్గా ఫీల్ కాకు, పెద్ద పర్సనాలిటీగా నీదేం పర్సనాలిటీ రా నాయన, జానడు లేవు, నీదేం పర్సనాలిటీ అట్లా అంటే బెత్తడు లేవు. నువ్వు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ పార్టీ మంత్రుల్ని, నాయకులని అన్నందుకే ఇన్ని మాటలు రావాల్సి వస్తుంది. ఇంకా నువ్వు మళ్ళా ఏడన్నా తప్పిదాన్న నోట్లకైతే ఏదైనా వచ్చిందో దీని అయ్య ముచ్చట్లు తిడతా నేనైతే. నేను నా తిట్లు మామూలుగా ఉండేవి, నేను ఎంత ఇట్లా మామూలుగా ఉంటానో అట్లా మామూలుగానే ఉంటుంది. నేను తిట్లకు మళ్ళీ నువ్వు ఇక తలకాయ ఆడబెట్టుకోవాలని కూడా తెలియదు నీకు. ఎందుకు ఉన్నది కదా పార్లమెంట్ లాంగ్వేజ్ ఉన్నది కదా, వాడు ఏమున్నది అట్లా? నువ్వు ఆల్రెడీ ఎంపీవి కదా, పార్లమెంట్ లాంగ్వేజ్ వాడుకో. నువ్వు మళ్ళా నువ్వు ఎంపీగా ఆడ మళ్ళీ నువ్వు ఒక ఎంపీగా మినిమం బాధ్యతలు అయితే నెరవేర్చుకో. ఇప్పటికైతే ఒక్క రూపాయి తెచ్చే సూరత్ లేదు నీకు. పార్లమెంట్ నువ్వు ఎంపీ ఉన్నావు, telangana రాష్ట్రానికి నిధులు కావాలని అంటే పోయి ఎంపీగా పోయి నరేంద్ర మోడీ గారితో మాట్లాడి రూపాయి తెచ్చే సూరత్ లేదు, మాటలు మాట్లాడతావు నాయన నువ్వు. ఏం మాటలు రా, బేకు మాటలు అవి. ఎవడు మనటోడు లేక అనుకుంటున్నావా ఏం నువ్వు? రాష్ట్రం నుంచి ఇన్ని పన్నులు కడుతున్నావు అట్లాంటి సెంట్రల్కి పోయి తీసుకురాపో పైసలు. పైసా ఢిల్లీ నుంచి పైసా తెచ్చే సూరత్ లేదు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావు. ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయేమి?
పక్క రాష్ట్రం పాకిస్తాన్ Telangana
ఈటెల రాజేందరే కదా ఇప్పటికైతే ముఖ్యమంత్రి గారి పట్ల రెండుసార్లు మాట్లాడిండు, కాంగ్రెస్ పార్టీ మీద ఇది రెండుసార్లు మాట్లాడిండు. పార్లమెంట్ లాంగ్వేజ్లో మాట్లాడితే పార్లమెంట్ లాంగ్వేజ్లో జవాబిస్తాం, బూతులలోకి వస్తే దాన్ని అయ్యే బూతులు తిడతాం. బూతులకు బూతులతోటే సమాధానం, పార్లమెంట్ లాంగ్వేజ్ పార్లమెంట్ లాంగ్వేజ్లో మా సమాధానం ఉంటుంది. అదే నేను ఏమంటున్నానంటే సైకోలు, షాడిస్టులు, అందుకే అన్ని ఇన్ని గణమన్నా నేను. నువ్వు అన్న ఈటెల రాజేందర్ అన్న మాటలకి ఇన్ని చెప్పిన. గంజాయి తాగినోనికి తెలివి ఉండదు, గంజాయి తాగినోని అయ్య తారైనా అని అంటున్నాను నేను. అందుకే ఇప్పుడు నువ్వు ఎట్లా మాట్లాడినావో ఆ రకంగా జవాబు ఇవ్వాల్సి వస్తున్నది మాకు కూడా. నువ్వు ఎట్లా నీ లాంగ్వేజ్ ఎట్లా యూజ్ చేసినావో ఈటెల రాజేందర్, మేము కూడా లాంగ్వేజ్ ఆ రకంగా యూజ్ చేస్తున్నాం. పదే పదే అదే మాటలు మాట్లాడుతున్నావు అంటే నిజంగా చెప్పాలంటే ఇది గంజాయి తాగినోనికి వస్తాయి ఇవన్నీ, రెగ్యులర్గా గంజాయి తాగటానికి వస్తాయి ఈ మాటలన్నీ. ఎందుకంటే ఏం మాట్లాడుతుండో గంజాయి తాగినోనికి తెలియదు. ప్రాబ్లం ఏంటంటే మీకు తెలుసు, గంజాయి తాగిన టెస్ట్ చేసి చూడండి, ఆడేం మాట్లాడుతారో ఆనికే తెలియదు గంజాయి తాగటానికి. ఒక పార్లమెంటరీ మెంబర్గా, ఎంపీగా ఈటెల రాజేందర్ ఏది మాట్లాడితే అంటే ఆ సెకండ్కి అక్కడున్న 10 మంది జనాలకు నువ్వు కనెక్ట్ కావడానికి నువ్వు ఎవరిని పడతాను కొడక అంటే పడతారా? ఎవడు పడతాడు రా బేకూబ్?
Subscribe us and press the bell icon for more interesting updates.